ఏమో నిండింది పోద్ది, వేరే దానికి పెట్టు.
చేయి పెట్టాలా? సరిపోయింది.
మంట
మంట ఉంది కొంచెం.
చూడు,
లేదు నలగల పప్పు. వద్దు, ఎంత మంట ఉంది
ఉప్పు సరిపోలేదేమో.
మరి మెత్తగా అయింది. గట్టిగా తిప్పు.
కొన్ని నలగలేదన్నావుగా నువ్వే.
ఆబో తొక్కులు తొక్కులు బాగుంటుంది అది. మెత్తగా చేసావు మరి.
ఉన్నాయ్యా ఇగో తొక్కులు తొక్కులు. ఇప్పుడు చూడు ఒకసారి మంట. ఆయన మంట లైట్ లేకుండా అసలు. సాయంత్రం ఏమన్నా వండుకుంటే నూనె అయిపోయింది.
చికెన్
ఏం వండుకున్నా
ఖుషి ఏం చేస్తున్నా?
తినేసే.
తిను. ఇంత ఇస్తావా లేకపోతే నా
అదంతా శుద్ధ శుద్ధ నుండి వద్దు, వద్దు, అదంతా రాలుతున్నాయి దాంట్లో.
ఏమైతే వెయ్యాలి మళ్ళీ. ఇదిగో పోయింది చూడు. ఏం
బాగాలేదా?
ఏం బాగుంది అది.
అయ్యే పెండు మిరగాయలు అంటే నల్లగా వచ్చాయి.
సిమ్లో పెట్టావుగా, ఏ సిమ్లో పెట్టచ్చుగా.
అవి మాడాలి మిరగాయలు. తిప్పు అటు తిప్పు, అటు వెనక్కి ముందుకు ముందుకు వెనక్కి.
మీద పడిద్దాం జల్లు.
తిప్పు.
పడింది. తొందర తిప్పుదాన్ని, మాడిద్దాన్ని. ఏం లేదు, కింద అడుగు మాడుతున్నాయి అందుకని. సరిపోద్దా? రైస్ మిల్లుకి అయితే వచ్చాం. బియ్యం అయిపోయేసరికి ఇంకా ఈ సంవత్సరంలో ఇదే లాస్ట్ మూట పైన వేసాడు, వాడు పెట్టారు. ఇంకా ఇంక రెండు నెలలు కొనుక్కోవడమే, మళ్ళీ మా పొలం బియ్యం వచ్చిందాక తప్పదు. ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారు. ఇంకా దాన్ని తగిలిచ్చారు కదా, తగిలిచ్చి ఉండదు. ఈ పక్కనేమో అటుకులు స్టార్ట్ చేశారు. బా లేట్ అవుతుంది.
కొడుతుంది ఫోన్ని. ఇదే కొట్టాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా, చెప్పన్నా ఖుషి, చెప్పు ఖుషి.
నేను చర్చి తీసుకెళ్ళబోతున్నాను. తాను నేను ఇంక చీచి తాను నేను చర్చి తీసుకెళ్ళ.
పాకు శిఫ వెళ్తే వాళ్ళు మనకి వెళ్తే వస్తారు. వెళ్దాము నువ్వు నేను వెళ్దాం మనం అని చిన్నపిల్లలు వెళ్దాం.
ఎక్కడ
నాదైతే డౌట్ అవుతుందా మీ తమ్ముడు ఏమంటాడో అన్న. సరేలే మీరు రాకపోతే నేనెందుకు నేనే వెళ్దాం.
ఇంటింటికి తెలియదు కదా వాళ్ళు చదువుతుంటారు. నాకు కూడా లేవు వాటి.
అన్నం తినవా నువ్వు ఎప్పుడు?
గుడ్డు తెచ్చుకుంటే అట్టే పచ్చడి పచ్చడిలో ఏదో సినిమా పెట్టుకొని చూద్దాం.
నేను వేస్ట్ ఇది ఎందుకు పెట్టాను?
ఇప్పుడే సరే గుడ్డు తెచ్చుకుంటాం మరి నేను.
తెచ్చుకుంటే
ఎగ్ ఆమ్లెట్.
ఉప్పు తీసుకురావా
సరే కర్రీస్ ఉంటే తెత్తా, లేకపోతే ఇంకదే.
తెచ్చుకో. నేను నాకు ఒక గుడ్డు ఉంది, నేను తింటా.
ఉందా గుడ్డు? ఏది?
ఒకటే ఫ్రిడ్జ్లో ఉంది. మిల్క్ పౌడర్లో అది ఉట్టి మిల్క్ పౌడర్ తాగబుద్ది అయ్యేది కాదు. దాని వెనక మళ్ళీ ఇప్పుడు సీరియల్లో పడుతుంది భాగ్యం.
అవును వస్తుంది కదా, అది ముందు సినిమాల్లోదే అడ్మిట్ ఫైనల్ ముందు సినిమాల్లోది అది. అండి ఈరోజైతే ఇంకా అన్నం అన్నం పచ్చడి, కొడుకు ఆమ్లెట్, చికెన్ తెలుసు కదా మేము సాయంత్రం తెచ్చుకుంటాం ఆదివారం, అందుకని అయితే ఆమ్లెట్ వేస్తుంది అంతా. అన్నీ కలుపుతానంట వాటిలో కూడా, తక్కువ అంట ఇంగ్రీడియంట్స్.
మసాలాలు ఉంటాయి.
ఎంతైనా మనం వేసినంత ఇంగ్రీడియంట్స్ ఉండదు. ఏంది అది పట్టట్లే పైన అది పట్టింది
ఇది
ఇప్పుడు పట్టిద్ది. ఏ అంతా వచ్చింది ఆయిల్ పైకి వచ్చింది ఏంది?
హాఫ్ హాఫ్ చేసుకుందామా? అంతకుముందు కొంచెం ముందుగా
ఆహా అదా ఆఫ్ ఆఫ్ ఏంది
మూడు కలిపి ఒకటి వేస్తా, హాఫ్ హాఫ్ చేసుకో
మొత్తం ఒకటి అట్టొద్దులే
అంతే. కొంచెం మందం అన్న వస్తుంది
ఫ్లఫీ.
అట్లే.
ఏం మర్చిపోయా?
అదివా ముసుగుడ్డ
ఇదేనా?
రా వస్తున్నారా అని.
నువ్వు అట్టేసేస్తే
గుడ్లు గుడ్లుగానే అయ్యా అంతే ఉంటుంది. బాగా కాగింది నూనె.
ఎంత నూనె వేసా?
మూడు గుడ్లు కదా అన్న.
ఆమ్లెట్లో అంతే ఉండదు. సాల్ట్ వేసావా?
వేసేదా?
ఆ మూల అది చిన్న గ్లాసులో పెట్టా నూనె, అది నెయ్యి అనుకున్నా నేను, వేసుకుందాం అనుకున్నా, తాగటం కాదు వేసుకుందాం అనుకున్నా.
తాగేవయ్యా. ఖాళీ చేస్తా. నువ్వు అసలు బావా నీళ్ళు పోసుకునేటప్పుడు ప్యాంటు పైకి వేసినప్పుడు కిందకి వేయాలి కదా. ఆరవ జీన్స్ లా కిందకి వచ్చేది.
అర్రే మర్చిపోయాను. అది కింద ఏముందిలే, ఓర్నారిద్ది అది.
లాగు ఓన్ మ్యారేజ్ లా అంటావు, మన ఉతికిన ప్యాంటే ఆరదు ఇంకా.
అవును మర్చిపో, పైన ఎండ తగిలేదు దానికి. ఆ టెక్నిక్ మర్చిపోయాను అయితే. పైన ఎండకి తగిలేది. రావాలి రావాలి, మాడిద్ది
ఏంది ఉండు నువ్వు.
మాడిద్ది. స్ప్రెడ్డింగా
అవన్నీ ఏమైంది?
అది కూడా కరెక్టే కదా సార్. అది అటునట్టు ఇంకా ఉంటుంది. అది కాదు మధ్యలో తిప్పితే కానీ అవ్వదు తొందరగా.
ఏం కాదులే,
అది
ఉడికిద్లే కాదు అంత అట్లే మాడదులే.
అడుగులు మాడిద్దని ఏం లేదు.
ఆవిరి కథ కొంచెం.